ప్రియ శ్రోతలు, మీ బైబిళ్లు తెరవండి. ఈరోజు మన పాఠం ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయం ఒకటి నుండి మూడో వచనం వరకు. పౌలు రాస్తున్నాడు, అంటున్నాడు, నేను అపేక్షించే నా ప్రియ సహోదరులారా, నా ఆనందము నా కిరీటము అయి ఉన్న నా ప్రియులారా, ఈ విధంగా ప్రభువునందు స్థిరులై ఉండండి, ప్రభువునందు ఏక మనస్సు గలవారై ఉండండని యువోదియను సుంటుకేను బతిమాలుకుంటున్నాను. అవును, నిజమైన సహకారి ఆ స్త్రీలు క్లెమెంతుతోనూ నా ఇతర సహకారులతోనూ నాతో కూడా సువార్త పనిలో ప్రయాసపడిన వారు గనుక వారికి సహాయము చేయమని నిన్ను వేడుకుంటున్నాను. ఆ సహకారుల పేర్లు జీవగ్రంథమందు రాయబడి ఉన్నాయి. వింటున్నారా శ్రోతలు? ఈ నాలుగో అధ్యాయంలో క్రైస్తవ జీవితంలో నిక్షిప్తమై ఉన్న మహాశక్తిని గురించి పౌలు మాట్లాడుతున్నాడు. క్రైస్తవ జీవిత రహస్యం, జీవిత విధానం, జీవిత గమ్యము, బహుమానము మొదలైన అంశాలను పౌలు కూలంకషంగా చర్చించాడు. ఇప్పుడు క్రైస్తవ జీవిత శక్తిని ప్రస్తావిస్తున్నాడు. క్రైస్తవ జీవితానికి ఎన్ని హంగులున్నా శక్తి లేకపోతే ఏం ప్రయోజనం? జీవించటానికి శక్తి కావాలి. జీవితం మాదిరి తెలుసుగాని దానిని అన్వయించుకునే శక్తి సామర్థ్యాలు లేకపోతే అన్నీ ఉండి ఏమి ప్రయోజనం? పందెంలో గెలవటానికి బహుమానంతో పనేమిటి? శక్తి అన్నిటికీ అవసరమైతే శక్తి లేని భక్తి నిరుపయోగమే కదా. మిగతా మూడధ్యాయాలు ఈ నాలుగో అధ్యాయం లేకపోతే సందేశం అసంపూర్ణం. మనలను బలపరిచే క్రీస్తునందే మనము సమస్తము చేయగలము. ఆనందం క్రైస్తవ జీవితానికి బలాన్ని ఉత్పాదన చేయగలదు. శక్తి యొక్క రహస్యం ప్రార్థన. క్రీస్తు ధ్యానమే శక్తిని సరఫరా చేసే శక్తి మూలస్థానం. క్రైస్తవానందంలో జ్వాలాగర్భితమైన శక్తి ఉంది. ఇదే ఈ నాలుగో అధ్యాయమందలి మూలాంశం. ప్రియ సోదరీ సోదరులారా, నేను మిమ్ములను ఎంతో ప్రేమిస్తున్నాను. మీ గురించి నాకెంతో శ్రద్ధాసక్తులున్నాయి. మీ క్షేమాన్ని, శ్రేయస్సును నేనెంతగానో అభిలషిస్తున్నాను. మీరే నా ఆనందం, నా కిరీటం అంటున్నాడు పౌలు. మీరు ప్రభువునందు నిలకడగా ఉండండి. అందరము ప్రభువు సన్నిధిలో నిలుస్తాము. ఆ రోజు త్వరలోనే రాబోతోంది. వీరిని ప్రభువు కోసం తాను సంపాదించుకున్నందుకు తనకు గొప్ప బహుమానం లభిస్తుందని పౌలు నమ్మాడు. ఇక్కడ ఉండగా ఈ క్రైస్తవ విశ్వాసులే తన ఆనందం.
ఫిలిప్పీ సంఘస్థులను పౌలు ఎంతగానో ప్రేమించాడు. ప్రియ విశ్వాసులారా, క్రీస్తునందు నిలకడగా ఉండండి. ఎఫెసీ సంఘస్థులకు ఏమి చెప్పాడు? ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయం పదమూడో వచనం, మీరు ఆపద్దినమందు శత్రువును ఎదిరించడానికి సమస్తము నెరవేర్చిన వారై నిలువబడడానికి శక్తిమంతులగునట్లు దేవుడిచ్చే సర్వాంగ కవచమును ధరించుకొనండి. క్రైస్తవ విశ్వాసం జీవితానికి స్థైర్యము ధైర్యము కలిగిస్తుంది. యువదియా సుంటుకే, మిమ్మల్ని బతిమాలుకుంటున్నాను, ప్రాధేయపడి అడుగుతున్నాను, ప్రభువునందు ఏకమనస్కులై ఉండండి. శ్రోతలు వింటున్నారా? ఫిలిప్పీ సంఘంలో ఉన్నట్లుండి ఒక సమస్య తలెత్తింది. నీటి ఉపరితలాన ఏవో బుడగలు లేచినట్లు ఒక చిన్న సమస్య పొడసూపింది. ఇంతవరకు దాని గురించి పౌలు ఒక్క మాట కూడా అని ఉండలేదు. ఈ ఇద్దరు స్త్రీలు యువదియా సుంటుకే అనేవారు ఒకరితో ఒకరు మాట్లాడుకోవటం లేదు. క్రీస్తు యేసుకు కలిగిన మనస్సు మీకు ఉండాలి అని ఫిలిప్పీ సంఘస్థులను ఎంతగానో ప్రోత్సహించాడు పౌలు. ఒకరిలాగే అందరూ ఉండాలంటే ఎలా సాధ్యం? ప్రతి ఒక్కరికి ఒక మనస్సుంది. అనేక అంశాల మీద వారికి భిన్నాభిప్రాయాలుండవచ్చు. అంతమాత్రాన ఈ ఇద్దరు స్త్రీలు ఎడమొఖం పెడమొఖం కావాల్సిన పని లేదు. వీరికి క్రీస్తు యేసు మనస్సుండాలి. క్రీస్తు శరీరంలోని విశేషమిదే. ఎంత వైవిధ్యమున్నా అందరికీ ఉన్న క్రీస్తు మనస్సు వారిని సమైక్యంగా ఉంచుతుంది. క్రీస్తునందలి సమైక్యత ఎన్నటికీ భంగం కాదు. పౌలు అంటున్నాడు, ఇదిగో నా నిజమైన సహకారి, నాతో కలిసి సువార్త సేవ చేసేవారికి నీవు సాయం చెయ్యాలని కోరుతున్నాను. క్లిమెంటు కూడా నీవు సాయపడాలి. నా తోటి పనివారు ఇంకా ఉన్నారు, వారికి సాయం చెయ్యి. వీరందరి పేర్లు జీవగ్రంథంలో రాయబడి ఉన్నాయి. శ్రోతలు వింటున్నారా? ఆదిమ సంఘములో స్త్రీలు చాలా ప్రాముఖ్యమైన పాత్ర నిర్వహించారు. సంఘానికి బయట స్త్రీలకు ఆ రోజుల్లో అంత గుర్తింపు లేదు. స్త్రీలకు తగిన స్థానం వారికివ్వాలి సంఘం. పరిచారకురాండ్రు ఉన్నారనుకోండి, గాని ఆ సేవను సంఘ అధికారులు చాలా తేలిక చేసి మాట్లాడతారు. స్త్రీల సేవను పౌలు ఎంతో ప్రశంసించాడు. వీరు నాతో కలిసి సువార్త సేవలో పాల్గొంటున్నారు. క్లిమెంటు అనే వ్యక్తిని పౌలు పేర్కొన్నాడు. ఇతడు మనకు కొత్త. ఇతర సహకారులు, జతపనివారు ఫిలిప్పీ సంఘంలో ఎందరో ఉన్నారు. వారి పేర్లు జీవగ్రంథంలో రాయబడి ఉన్నాయి. ఇది గొప్ప యోగ్యత, ఆనంద కారణం, అతిశయం.
దయ్యాలు మీకు లోబడుతున్నాయని కాదు, గాని మీ పేర్లు జీవగ్రంథంలో రాసి ఉన్నాయని ఆనందించండి అని ప్రభువు తన కొండమీది ప్రసంగంలో అన్నాడు. ప్రియ శ్రోతలు వింటున్నారా? ఫిలిప్పీ సంఘస్థులపై తనకున్న ప్రేమానురాగాలను వెల్లడి చేస్తున్నాడు. తన అవసాన కాలంలో పౌలుకు ఆనందం కలిగించిన అంశం ఇదే. నేను వీరిని ప్రభువు కోసం సంపాదించాను. ఏ ఉపాధ్యాయుడైనా తన విద్యార్థి పేరు ప్రఖ్యాతులు గడించినప్పుడు అతడు నా పిల్లవాడే అని సగర్వంగా చెప్పుకుంటాడు. మీరే నా కిరీటము అంటాడేమిటి పౌలు? ఇది రాజకిరీటం కాదు. గ్రీకు దేశంలో క్రీడోత్సవాలు జరుగుతాయి. వాటిలో విజయం సాధించిన వారికి కిరీటాలు ప్రదానం చేస్తారు. ఆలివ్ ఆకులతో అల్లిన కిరీటమిది. వేరే ఆకులతో తీగలతో కలిపి అందంగా అల్లిన కిరీటం విజయ సూచకమై గౌరవాస్పదమైనది. అది గొప్ప బహుమానం. మరో సందర్భంలో కూడా ఈ కిరీటాలు బహూకరించబడతాయి. ఏదైనా జాతీయోత్సవం కానీ వేడుకలు కానీ జరిగినప్పుడు వారి గౌరవార్థమై విందు చేస్తారు. అందులో వారికి సన్మాన సూచకంగా కొన్ని రకాల కిరీటాలు ప్రదానం చేస్తారు. ఫిలిప్పీ సంఘబిడ్డలారా, నా ఆధ్యాత్మిక పరుగు పందెంలో నేను పొందబోయే సన్మానం కిరీటం మీరే. దేవుడు మా కోసం గొప్ప సన్మాన సభ ఏర్పాటు చేస్తాడు. మీరే ఆ రోజున నా కిరీటముగా, మా అతిశయంగా కనపడతారు. ఆ కిరీటం మాకు ఉత్సవ సంకేతం, ఉత్సాహ ప్రేరకం, మా అభివృద్ధి కాంక్ష. ఒక ఆత్మను యేసుక్రీస్తు వద్దకు తేవటం కంటే గొప్ప ఆనందం మరొకటి ఏముంది? ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయంలో మొదటి నాలుగు వచనాలలో మూడుసార్లు ప్రభువునందు అనే మాట వస్తుంది. ఒకటి, ప్రభువునందు స్థిరులై ఉండండి. క్రీస్తునందు శోధనలను జయించగలరు. క్రీస్తునందు పిరికితనం పోతుంది, ధైర్య సాహసాలు వస్తాయి. యుద్ధరంగమందు సైనికుల వలె స్థితప్రజ్ఞులై నిలవండి. శత్రువును ఎదుర్కొనండి. క్రీస్తునందున్నారు గనక మీరు శోధనలను సునాయాసంగా జయించగలరు. మన క్షేమము, భద్రత క్రీస్తునందే. క్రీస్తునందు క్రీస్తు సన్నిధి మనలను ఆవరించి ఉంటుంది. క్రీస్తునందున్న వారే స్థిరంగా నిలువగలరు. ప్రభువునందు మనం స్థిరులం. రెండు, యువదియా సుంటుకే మీరు క్రీస్తునందు ఏకమనస్కులై ఉండండి. అసలు సంగతి ఏమిటంటే క్రీస్తునందే ఏకమనస్కత సాధ్యం. క్రీస్తుకు బయట విభేదాలు, విద్వేషాలు. క్రీస్తు మనసుతో ఏకీభవించిన వారికి ఏకమనస్కత అలవడుతుంది.
యేసు నాయకుని యందు ఆయనను వెంబడించే వారందరూ ఏకమనస్కులు, అందరూ యేసుకు విధేయులు. మానవ సౌభ్రాతృత్వం క్రీస్తు ప్రభువునందు మాత్రమే సాధ్యమని మనం గ్రహించాలి. ఇక మూడోది, ప్రభువునందు ఆనందించండి. ఈ ఆనందం భౌతిక పరిస్థితుల మీద, వస్తువాహనాల మీద ఆధారపడింది కాదు. ధనధాన్య సమృద్ధి ఎంత ఉన్నా ఆనందం ఉండకపోవచ్చు. నిరుపేదలైన ఆనందమయులై ఉండవచ్చు. జీవితంలో ఎన్నో దెబ్బలు తిన్నవాడు ఆనందించగలడు. ఎన్నడూ ఏ దెబ్బ తినకపోయినా ఆ వ్యక్తికి ఆనందం ఉండకపోవచ్చు. ఆనందమనేది వస్తువుల మీద ఆధారపడింది కాదు, స్థలాన్ని బట్టి వచ్చేది కాదు. ఒక వ్యక్తికి యేసుతో ఉన్న సంబంధాన్ని బట్టి ఈ ఆనందం కలుగుతుంది. యేసులో ఉన్నంతకాలం ఎడతెగని ఆనందాన్ని అనుభవించగలము. క్రైస్తవుడు క్రీస్తునందున్నవాడు. క్రీస్తు మన సన్నిహిత స్నేహితుడు, నాయకుడు. క్రీస్తు సన్నిధి నుండి క్రైస్తవుణ్ణి ఎవరూ ఎడబాపజాలరు. క్రైస్తవానందాన్ని ఎవరూ భంగపరచజాలరు. యువదియా, సుంటుకే అనే ఇద్దరు మహిళలు ఇక్కడ పేర్కొనబడ్డారు. వీరు పౌలుతో కలిసి సువార్త సేవ చేసినవారు. వీరికి సహాయం చేయవలసిందిగా పౌలు తన సహకారిని కోరుతున్నాడు. మరో వ్యక్తి క్లిమెంటు. ఇంకా ఇతర సహకారులను గురించి కూడా పౌలు మాట్లాడాడు. వారి పేర్లు జీవగ్రంథములో నమోదు అయి ఉన్నాయి అంటున్నాడు పౌలు. పౌలు చెబుతున్న ఈ వ్యక్తుల వివరాలు మనకు అంతగా తెలియవు. యువదియా, సుంటుకే అనే ఇద్దరు మహిళలు దెబ్బలాడుకున్నారు. వారిద్దరి మధ్య ఒక జగడం వచ్చింది. వీరిద్దరి ఇండ్లల్లో కొందరు ఆరాధనకై కూడుకునేవారు. ఫిలిప్పీ సంఘంలో స్త్రీలు ఎంతో ప్రముఖ పాత్ర వహించారని దీన్ని బట్టి తెలుస్తోంది. గ్రీసు సభ్యత ప్రకారం స్త్రీలు ముందుకు వచ్చి ఇలాంటి పనులు నిర్వహించకూడదు. గ్రీకు స్త్రీలు బహిరంగంగా ఎలాంటి ఉద్యమము నడుపకూడదు. మర్యాదస్తురాలైన ఏ స్త్రీ ఒంటరిగా వీధిలో కనపడకూడదు. ఒకే కుటుంబంలో కూడా స్త్రీలు ప్రత్యేకంగా గదిలో ఉండిపోవాలి. మగవారితో కలిసి భోంచేయకూడదు. అయితే ఫిలిప్పీ మాసిదోనియా ప్రాంతంలో ఉంది. ఈ రాష్ట్రంలో పరిస్థితులు వేరు. ఇక్కడి స్త్రీలకు ఎంతో స్వేచ్ఛ ఉంది. గ్రీసు నాగరికత ప్రవర్తిల్లే ఏ స్థలంలోనూ ఆడవారికి ఇంత స్వేచ్ఛ ఉండదు. మాసిదోనియలో పౌలు చేసిన పని వివరాలు అపొస్తల కార్యముల గ్రంథంలో రాయబడి ఉన్నాయి. ఒక విశ్రాంతి దినాన గవిని దాటి నదీ తీరమున ప్రార్థన జరుగుతుందనుకొని అక్కడికి వచ్చి కూర్చుండి కూడి వచ్చిన స్త్రీలతో పౌలు మాట్లాడుతున్నాడు. అప్పుడు లూదియ అనే దైవభక్తి గల స్త్రీ వింటున్నది.
ఆమె ఊదారంగు పొడిని అమ్మే తుయతైర పట్టణస్థురాలు. ప్రభువు ఆమె హృదయాన్ని తెరిచాడు గనుక పౌలు చెప్పిన మాటలయందు ఆమె విశ్వాసముంచింది. లుదియా ఆ ప్రాంతంలో మంచి పలుకుబడి గల మహిళ. థెస్సలొనికలో ముఖ్యమైన కులీన స్త్రీలు ప్రభువును నమ్ముకున్న వారున్నారు. బెరియా ప్రాంతంలో కూడా స్త్రీలెందరో క్రైస్తవులైన వారున్నారు. భక్తిపరులైన గ్రీసు దేశస్థుల్లో చాలామంది ఘనతగల స్త్రీలలో అనేకులు ఒప్పుకొని పౌలుతో శీలతో కలుసుకున్నారు. కొరింథీ సంఘంలో మాత్రం స్త్రీలకు అంత ఎక్కువ స్వేచ్ఛ ఇవ్వబడి ఉండలేదు. అయితే మొత్తం మీద స్త్రీలకు క్రైస్తవంలో గొప్ప స్వేచ్ఛ ఇవ్వబడింది. పౌలు పేర్కొన్న సహకారి ఎవరో పేరు చెప్పబడలేదు. సంఘంలో ఒక చిన్న కలహం తలెత్తింది. దాన్ని వెంటనే సర్దుబాటు చేయడానికి పౌలు ప్రయాసపడుతున్నాడు. సంఘ బిడ్డల మధ్య సమాధానం నెలకొనాలని పౌలు తాపత్రయం. అంతఃకలహాలున్న సంఘం ఒక సంఘమనిపించుకోదు. జగడాలు కలహాలు ఉన్న చోట క్రీస్తు లేడు అని ఇట్టే తెలిసిపోతుంది. దేవునితో సమాధానము గల వ్యక్తి తోటి విశ్వాసులతో ఎలా కలహించగలడు? యువదియా సుంటుకేల మధ్య వివాదం వల్ల సంఘమంతా కలవరానికి గురైంది. క్లెమెంతు వారిని సమాధానపరిచి దేవుణ్ణి మహిమపరిచాడు. దేవుని సంఘంలో అవయవాలు ఒకదానితో ఒకటి దెబ్బలాడుకుంటే సంఘ శరీరానికే నొప్పి, సంఘ సాక్ష్యం అందుమూలంగా బలహీనమవుతుంది. సమాధానపరిచేవారు ధన్యులు, వారు దేవుని కుమారులనబడతారు అని ప్రభువు కొండమీది ప్రసంగంలో ప్రబోధించాడు. పౌలు ఫిలిప్పి సంఘస్థుల నుండి ఏమి ఆశించాడు? వారిలో ఆత్మ ఫలాలు కానరావాలి. వారిలో ప్రేమ, ఆనందం, సమాధానం కనిపించాలి. తను వారినెంతో ప్రేమించాడు. విశ్వాసి జీవిత కేంద్రంలో క్రీస్తు ఉంటే ఈ క్రైస్తవ లక్షణాలన్నీ జీవితంలో ప్రవర్తిల్లుతాయి. మీరు క్రీస్తునందు స్థిరంగా ఉండండి. మీలో ఏక మనస్సు ఉండాలి. ముఖ్యంగా యువదియా, సుంటుకే అను ఇద్దరు స్త్రీలు ఈ సందేశం గ్రహించాలి. గత అధ్యాయంలో పరిశుద్ధతను గురించి పౌలు మాట్లాడాడు. దేవుని మహిమను ప్రస్తావించాడు. పౌలుకు వారి పట్ల ఎంతో ప్రేమ, అంతఃకరణ ఉన్నాయి. నా సహోదరులారా అని వారిని ఈ పత్రికలో ఐదు సార్లు సంబోధించాడు. తాను అపొస్తలుడు అయినా విశ్వాసులందర్నీ నా ప్రియ సహోదరులారా అని ఆప్యాయంగా పిలుస్తున్నాడు. నా ఆనందం, నా కిరీటం మీరే. పందెపు రంగంలో పరిగెత్తినందుకు విజేత కిరీటం తనకు లభిస్తుంది. మీరే నా ఆనందం, అతిశయ కిరీటం. మీరు నా ప్రియ స్నేహితులు. పౌలు వారి ఆధ్యాత్మిక తండ్రి. వారు తనకు ఇవ్వబడిన కిరీటం, బహుమానం.
గ్రీకు ప్రజల క్రీడోత్సవాలు పౌలు మనస్సులో మెదిలాయి. మీరు ప్రభువునందు స్థిరులై ఉండాలి. యువొదియా, సుంటుకే వింటున్నారా? మీ పేర్లు బాగానే ఉన్నాయి. యువొదియా అంటే అభివృద్ధి పథంలో ప్రయాణం, సుంటుకే అంటే ఆనందకరమైన పరిచయం. చూడండి, మీరిద్దరూ ప్రభువునందు ఏకమనస్కులవండి. ఒకరితో ఒకరు కలహించుకోకండి. వీరిద్దరి మధ్య ఎట్టి విరోధము వివాదము ఉండకూడదు. వీరెవరు? ఇంతవరకు వీరు పౌలుతో కలిసి సువార్త సేవ చేశారు, ఎంతో ప్రయాసపడినవారు. మరిప్పుడు వీరు ఈ విధంగా దెబ్బలాడుకోవడం మంచిది కాదు. మీలో మీకు ఇలాంటి వైషమ్యాలు ఉండడానికి వీల్లేదు. నిజమైన సహకారి తనకున్నాడు. అతనితో పాటు క్లిమెంటు మరికొందరు పనివారు కలిసి యువొదియ సుంటుకేల మధ్య సమాధానానికి కృషి చేయండని పౌలు ఆదేశించాడు. తన తోడి సువార్త సేవకులందరి పేర్లు పరలోకంలో జీవగ్రంథములో రాసి ఉన్నాయని పౌలు ఎంతో ఆనందిస్తున్నాడు. మనం కూడా ఆనందించాల్సిన విషయమిదే. మన పేర్లు జీవగ్రంథంలో రాసి ఉన్నాయి. ప్రభు కొండమీది ప్రసంగంలో ఈ విషయమై గొప్ప హెచ్చరిక చేశాడు. దయ్యాలు మీకు లోబడుతున్నాయి అని ఆనందించటం కాదు, మీ పేర్లు జీవగ్రంథమందు రాయబడి ఉన్నాయి గనుక ఆనందించండి. శ్రోతలు, ఈ పాఠంలోని ముఖ్యాంశాలను మననం చేయండి. విశ్వాసులారా, నిలకడగా ఉండండి. ఇప్పుడు నా ఆనందం మీరే. రేపు న్యాయపీఠమెదుట నా కిరీటము మీరే. విశ్వాసుల మధ్య పోట్లాటలుంటే వారు వెంటనే అభిప్రాయ భేదాలను సరిచేసుకోవాలి. ఇద్దరు స్త్రీల మధ్య మొదలైన చిన్న వివాదం చిలికి చిలికి గాలివాన అయ్యే సూచనలు కనిపించాయి. ఇది సంఘం మొత్తానికి ఎంతో హాని కలిగిస్తుందని పౌలు ఆందోళన చెందాడు. ఆ సంఘం మొత్తంలో ఒక నిజమైన సహకారి పౌలుకు ఉన్నాడు. అతని పేరు పౌలు ఎందుకో చెప్పలేదు. ఇద్దరు స్త్రీలకు మధ్య సమాధానం చేకూర్చడానికి ఇతడు తగినవాడు అని పౌలు భావిస్తున్నాడు. వీరందరి పేర్లు జీవగ్రంథంలో ఉన్నాయని వారి ప్రవర్తనను బట్టి పౌలు గ్రహించగలిగాడు. ఒకటి తెస్సలోని పత్రిక మొదటి అధ్యాయం నాలుగు నుండి పదో వచనం వరకు పౌలు ఇదే అంశాన్ని చర్చించాడు. అన్నాడు, మీరు విగ్రహాలను విడిచిపెట్టి జీవము గలవాడు సత్యవంతుడు అయిన దేవునికి దాసులయ్యారు. దేవుని వైపునకు తిరిగారు. యేసు పరలోకము నుండి వస్తాడని ఎదురు చూస్తున్నాము.
ఆయన తప్పక వస్తాడు. వీరి పేర్లు పరలోకమందలి జీవగ్రంథములో నమోదై ఉన్నాయి. ప్రియశ్రోతలు వింటున్నారా? సువార్త సందేశమేమిటి? యేసుక్రీస్తే మన సువార్త. మనము యేసుక్రీస్తునే ప్రకటిస్తున్నాము. సువార్త సందేశమందు ఆకర్షణ కేంద్రం క్రీస్తే. ఆయన మనకు మాదిరి. సువార్త సేవకు ప్రేరణ ఏది? ఆయన మనకివ్వబోయే బహుమానం. నాలుగో అధ్యాయంలో సువార్త సేవా విధానం ఎలాంటిదో వివరించబడింది. సంఘ సమైక్యత లేనిది సువార్తను బలంగా ప్రకటించలేము. సమాధానమనే బంధము చేత ఆత్మ కలిగించే ఐక్యతను సంఘము కాపాడుకోవాలి. నేను ఏ స్థితిలో ఉన్నా ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకుంటున్నాను. నన్ను బలపరచేవాని యందే నేను సమస్తము చేయగలను. దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మన ప్రతి అవసరము తీరుస్తాడు. ప్రియశ్రోత, నీవీ యేసుక్రీస్తును నీ స్వకీయ రక్షకునిగా ప్రభువుగా ఎరుగుదువా? యేసు శాంతి నీ హృదయంలో ఉందా? అయితే ఈ పాఠంలోని ప్రతి మాట నీకోసమే. పాఠం ఇంతటితో సమాప్తం. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ నిత్యత్వము పర్యంతము తోడై ఉండునుగాక. ఆమేన్.